Hello friends, welcome back to our channel. జలకన్య లేదంటే మత్స్యకన్య ప్రపంచంలోని అనేక సంస్కృతులకు చెందిన పురాణాల్లో వర్ణించబడిన జీవులు, అనగా నీటిలో నివసించే ఒక రకమైన జీవులు. ఇవి సగం మానవ రూపాన్ని, సగం మత్స్య రూపాన్ని కలిగి ఉంటాయి. అనగా తల నుంచి నడుము వరకు మనిషి రూపాన్ని, నడుము నుంచి చేప వలె తోక ఉంటుంది. వీటిలో జాతి విభేదం కూడా ఉంటుంది. సాధారణంగా ఇటువంటి జలచరాలను స్త్రీ రూపంలోనే చిత్రిస్తారు. 2004లో వచ్చిన సునామీలో అట్టడుగు సముద్ర గర్భంలో దాగి ఉన్న చేపలలో కొన్ని వాటికి మత్స్యకన్యల వలనే రూపం ఉన్నట్లు ఒక అధ్యయనంలో తేలింది. ఇటువంటి జీవులు సముద్ర గర్భంలో మాత్రమే తిరుగాడుతూ ఉంటాయని, వాస్తవానికి జలకన్యలు పురాణ సంబంధమైన జీవులు మాత్రమే. సాహసవీరుడు సాగరకన్య అనే తెలుగు సినిమాలో శిల్పా కుంద్రా జలకన్యగా నటించింది. కంబోడియా, థాయిలాండ్ రామాయణాల్లో సువర్ణ మత్స్య, బంగారు మత్స్యకన్య అనే రావణుని కూతురు పాత్ర కనిపిస్తుంది. ఈ మత్స్య రాకుమారి హనుమంతుడు లంకకు వారధి కట్టకుండా ఆపేందుకు విఫలయత్నం చేస్తుంది. కానీ చివరకు హనుమంతుని ప్రేమలో పడుతుంది. థాయ్ జానపదంలో ఈ పాత్ర చాలా ప్రాచుర్యం పొందింది. ఇప్పటి కాలంలో ఇలాంటివి జరగడం అసాధ్యమని చెప్పాలి. నిజంగా కనిపించాయి అని వదంతులు వచ్చినా అవి అంతవరకు నిజం అనేది నిరూపణ కాలేదు. దానికి ఒక ఉదాహరణ చూద్దాం. నెల్లూరు జిల్లాలోని ఓ బీచ్లో జలకంజ ఉన్నట్లు వైరల్ అయిన వీడియో పూర్తి క్లారిటీ వచ్చింది. సముద్రం ఒడ్డుకు జలకంజ కొట్టుకొచ్చిందంటూ ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది రోజులుగా ఓ వార్త జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు యూట్యూబ్లో వైరల్ అయ్యాయి. వికృత రూపంలో ఉన్న ఓ అమ్మాయి బీచ్ ఒడ్డున పాకుతూ ఉన్న వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ప్రజలు దీన్ని విపరీతంగా వైరల్ చేశారు. ప్రముఖ పర్యాటక కేంద్రమైన నెల్లూరు జిల్లా మైపాడు బీచ్లో ఈ జలకంజ కొట్టుకొచ్చిందంటూ వదంతులు జోరుగా సాగాయి. ఈ క్రమంలోనే జలకంజ ప్రచారమంతా పక్కా బూటకమని తేలింది. మైపాడు బీచ్లో జలకంజ కలకలమని వస్తున్న వార్తలో నిజం లేదని, ఇలాంటి వదంతులను నమ్మవద్దని aqua cooperative market director Pamanji Narasimhulu స్పష్టం చేశారు. మైపాడు బీచ్లో ఓ జలకంజ మత్స్యకారులకు చిక్కినట్లు సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అయిన విషయంపై ఆయన స్పందించారు. ఈ మేరకు ఇందుకూరుపేటలో ఆయన మాట్లాడుతూ, కొందరు ఆకతాయిలు ఓ వీడియోను సృష్టించి 10 రోజుల క్రితం కర్ణాటక రాష్ట్రంలో ఈ సంఘటన జరిగినట్లుగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారన్నారు. తాజాగా గత 4-5 రోజుల నుంచి ఇదే వీడియోలను మైపాడు బీచ్లో జరిగినట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి లేనిది ఉన్నట్లు చూపుతున్నారని తెలిపారు. వీటిని పోస్ట్ చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నరసింహులు కోరారు. దీంతో జలకంజ వీడియోలు ఫేక్ అని నిర్ధారణ అయింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.